Hello, welcome to today's current affairs session. ఈరోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి పేపర్స్లో ఇచ్చిన మోస్ట్ ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ని, వాటికి సంబంధించిన స్టాటిక్ జీకేని వన్ బై వన్ కవర్ చేద్దాం. మారుతున్న కాంపిటేటివ్ ఎగ్జామ్స్ యొక్క ఆస్పిరేషన్స్లో క్వశ్చన్ అడిగే విధానం మాత్రం మారిపోయిందనమాట. నేరుగా క్వశ్చన్స్ ఇచ్చేసి కింది వాటిలో ఏది సరైంది అని చెప్పి ఆప్షన్ ఏ బిసిడి ఇచ్చేసిన రోజులు పోయినాయి. ఇప్పుడు ఏం వస్తున్నారంటే క్రింది వాక్యాలను పరిశీలించింది అని చెప్పి కింద ఆప్షన్ ఏ బిసిడి ఇచ్చి వాటికి ఆప్షన్స్ ఇస్తున్నారు. క్వశ్చన్స్ అనేవి ఎలాబరేట్ అయిపోయినాయి. త్రీ సిక్స్టీ డిగ్రీస్లో మీరు చదివితే తప్ప ఎగ్జామినేషన్స్లో మీరు బిట్టు పెట్టి బయటకు వచ్చే అవకాశం ఉండదు. వాటికి అనుకూలంగా కరెంట్ అఫైర్స్ని మనం అందించే ప్రయత్నం అయితే నేను చేస్తున్నాను. దీంట్లో ఈరోజు ఫస్ట్ టాపిక్ వచ్చి జగదీప్ ధన్ఖడ్ పై అవిశ్వాస తీర్మానం అని చెప్పి ఫస్ట్ ఆర్టికల్ అయితే ఉంది. ఆల్మోస్ట్ అన్ని న్యూస్ పేపర్స్లో ఇదే ఉంది. వీరెవరంటే Rajya Sabha chairman. Before going to this particular article మనం దీనికి సంబంధించి స్టాటిక్ అయితే కవర్ చేద్దాం. స్టాటిక్ రాజ్యసభ చైర్మన్ అనే అనే దాన్ని భారతదేశం యొక్క అత్యున్నత చట్టమైన భారత రాజ్యాంగంలో అయితే పొందుపరిచారు. భారత రాజ్యాంగంలో అయితే పొందుపరిచారు. భారత రాజ్యాంగంలో ఎక్కడ పొందుపరిచారంటే chapter five chap sorry part ఫైవ్లో అయితే పొందుపరిచారు. పార్ట్ ఫైవ్లో ఇంకా పర్టికులర్గా వెళ్తే అరవై మూడవ రాజ్యాంగం అరవై మూడవ ఆర్టికల్ నుంచి అరవై తొమ్మిది వరకు గల ఆర్టికల్స్ అన్నీ భారత ఉపరాష్ట్రపతి లేదా రాజ్యసభ చైర్మన్ యొక్క పదవికి సంబంధించిన పదవి ప్రమాణ స్వీకారం నుంచి తొలగింపు వరకు మొత్తం డిస్కస్ అయితే చేయడం జరిగింది. దీనికి సంబంధించి కొంచెం స్టాటిక్ వెళ్తే బిఫోర్ దీనికి సంబంధించి స్టాటిక్ వెళ్తే భారత రాజ్యసభ చైర్మన్ అనే పదవిని అమెరికా రాజ్యాంగం నుంచి గ్రహించారు. అమెరికా రాజ్యాంగం నుంచి గ్రహించారు. ఇంపార్టెంట్ అవుద్ది. అమెరికా రాజ్యాంగం నుంచి గ్రహించారు. అదేవిధంగా ఇతను ప్రమాణ పదవికి అర్హతలు కూడా కొన్ని ఉంటాయి. దాంట్లో భారతీయ పౌరుడై ఉండాలి, ముప్పై ఐదు సంవత్సరాలు నిండి ఉండాలి. ఎంత? ముప్పై ఐదు సంవత్సరాలు నిండి ఉండాలి. భారత ఉపరాష్ట్రపతికి పోటీ చేయ వ్యక్తికి కావాల్సిన కనీస వయసు అని అడుగుతారు, ముప్పై ఐదు సంవత్సరాలు. మరియు రాజ్యసభకు నేతృత్వం వహించే అభ్యర్థికి ఉండవలసిన ఇతరులకి ఇతర అర్హతలు కూడా కలిగి ఉండాలని అంటారు. ఓకే, మనం మేజర్గా పార్ట్ ఫైవ్లో సిక్స్టీ త్రీ నుంచి సిక్స్టీ నైన్ వరకు గల ఆర్టికల్స్ అనేవి ఉపరాష్ట్రపతికి సంబంధించి మా తెలియజేస్తాయని తెలుసుకోవాలి. మరియు ఉపరాష్ట్రపతి అనే పదవిని అమెరికా రాజ్యాంగం నుంచి గ్రహించారు. Minimum age to qualify to appoint as vice president of India అని అడిగితే థర్టీ ఫైవ్ ఇయర్స్. ఇది ఇక్కడ వరకు మీరు గుర్తుపెట్టుకోండి. ఇది బేసిక్, ఈ కాన్సెప్ట్ సంబంధించిన బేసిక్. ఇప్పుడు మనం డెప్త్కి వెళ్తే పార్ట్ ఫైవ్లో సిక్స్టీ పార్ట్ ఫైవ్లో నేనేం చెప్పాను, సిక్స్టీ త్రీ థర్డ్ ఆర్టికల్ నుంచి సిక్స్టీ నైన్ ఆర్టికల్స్ వరకు అని చెప్పాను. సిక్స్టీ సెవెన్ యొక్క ఆర్టికల్ ఉంది. సిక్స్టీ సెవెన్ ఏలో ఉపరాష్ట్రపతి తనకి ఏదైనా పర్సనల్ రీజన్స్ వల్ల లేదా ఇతర అది ఇతర ఇతర ఇబ్బందుల వలన తను సొంతంగా రాజీనామా చేయవచ్చు అని చెప్పి ఆర్టికల్ సిక్స్టీ సెవెన్ ఏలో ఉంది, సొంత రాజీనామా. ఓకే, ఇప్పుడు సిక్స్టీ సెవెన్ బి అనేది ఉంది. ఉపరాష్ట్రపతి ఎప్పుడైనా రాజ్యాంగ ఉల్లంఘనకు పాల్పడిన ఏటల రాజ్యసభలో రాజ్యసభలో పద్నాలుగు రోజులు ముందస్తు పద్నాలుగు రోజులు ముందస్తు ముందస్తు సూచికతో లేదా తీర్మానంతో రాజ్యసభ చైర్మన్ పదవిని తొలగించవచ్చు లేదా అవిశ్వాస తీర్మానాన్ని పెట్టవచ్చు అనే ఉండే ఆర్టికల్ ఏంటంటే sixty seven B, very important. ఎందుకంటే కాంటెంపరరీ ఇష్యూ ఇది. నేను చెప్పేదంతా కరెంట్ పాలిటీ గ్రూప్ టూ లెవెల్లో చెప్తున్నా మీకు. ఓకే, సిక్స్టీ సెవెన్ బిలో సిక్స్టీ సెవెన్ B ఏ ఆర్టికల్ అంటే సిక్స్టీ సెవెన్ బి అవిశ్వాస రాజ్యసభ చైర్మన్ని తొలగించడానికి గల ఆర్టికల్ ఏంటి అంటే sixty seven B. Okay, direct bit. తర్వాత ఎన్ని రోజుల ముందు ఇవ్వాలా నోటీస్? ఫోర్టీన్ డేస్ ముందు ఇవ్వాలి. ఇప్పుడు కాంటెంపరరీ, ఇదంతా స్టాటిక్ జీకే మీకు. ఇప్పుడు దీనికి సంబంధించి రండి. పార్లమెంట్లో మంగళవారం కీలక పరిణామం చోటు చేసుకుందని చెప్పి దీనికి సంబంధించి ఆర్టికల్ అయితే ఇచ్చారు. ఓకే, దీంట్లో ఇప్పటి వరకు రాజ్యసభ చైర్మన్కి ఒక్కసారి కూడా ఇవ్వలేదన్నమాట అవిశ్వాస తీర్మానం అనేది. ఫస్ట్ టైం ప్రవేశపెట్టారు. అది ఎవరి పేరు మీద ప్రవేశపెట్టారంటే ఈయన పేరు మీద ప్రవేశపెట్టారు, రాజ్యసభ చైర్మన్ మీద ప్రవేశపెట్టారు. కానీ లోక్సభ స్పీకర్ మీద మూడు సార్లు పెట్టారు. వాళ్ళ పేరు ఏంటంటే పంతొమ్మిది వందల యాభై నాలుగు జీవీ మోలాంకర్, పంతొమ్మిది వందల అరవై ఆరులో హుకుమ్ సింగ్, పంతొమ్మిది వందల ఎనభై ఏడులో బలరాం జడేజా గారి మీద. రాష్ట్రపతి ఉపరాష్ట్రపతి మీద పెట్టింది ఫస్ట్ టైం, ఇదే ఇదే మొదటిసారి. ఓకే, మనం పద్నాలుగు రోజులు ముందస్తు నోటీస్ ఇవ్వాలని చెప్పాం కదా. డిసెంబర్ పదో తేదీన నోటీస్ అయితే ఇస్తారు, డిసెంబర్ పదో తేదీన నోటీస్ అయితే ఇస్తారు. కానీ పార్లమెంట్ సెషన్ ఎప్పుడు కంప్లీట్ కంక్లూడ్ అవుతుందంటే డిసెంబర్ ఇరవై ఐదు తేదీన కంక్లూడ్ అవుతాయి. డిసెంబర్ పదిని ఇచ్చాడు, పద్నాలుగు రోజులు యాడ్ చేస్తే ట్వంటీ ఫోర్త్ వరకు ఉండాలి కదా. కానీ ట్వంటీ ఎయిత్కి పార్లమెంట్ సెషన్ అయితే కంక్లూడ్ అవుద్ది. ఎన్ని డేస్ ఉన్నాయి? టెన్ డేస్ ఉన్నాయి. కాబట్టి టెక్నికల్గా ఇది not possible. ఇది not possible అని తెలిసి కూడా ఇండియా కూటమి వాళ్ళు అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇది దీనికి సంబంధించిన క్లియర్గా క్లారిటీగా సింప్లిఫైడ్ బ్రీఫ్గా ఇన్ఫర్మేషన్ ఇది. మీకు కరెంట్ పాలిటీలో మిమ్మల్ని ఎలా ఎక్కడ అడుగుతారంటే ఉపరాష్ట్రపతి సంబంధించి ఏ ఏ భాగంలో ఉంది రాజ్యాంగంలో అని అడుగుతారు. ఐదవ భాగంలో ఉంది. ఏ ఆర్టికల్స్ నుంచి అరవై మూడు నుంచి అరవై తొమ్మిదో ఆర్టికల్స్ వరకు ఉన్నాయి. ఇది అడిగితే మాత్రం most important sixty seven B అయితే ఖచ్చితంగా అడుగుతారు. ఎన్ని రోజులు ముందు ఇవ్వాలి? ఫోర్టీన్ డేస్ ముందు ముందు ఇవ్వాలి. ఇంకొక ఆర్టికల్ అయితే ఉంది. మాజీ ముఖ్యమంత్రి మాజీ కర్ణాటక ముఖ్యమంత్రి విదేశాంగ మంత్రి ఇటీవల చని నిన్న చనిపోయాడు అనమాట. ఆయన పేరు కూడా గుర్తుపెట్టుకోండి, ఎస్ఎం కృష్ణ. ఎస్ఎం కృష్ణ ఏం పేరు? ఎస్ఎం కృష్ణ. ఈయన పద్మవిభూషణ్ అవార్డు కూడా ఉంది. ఇటీవల మరణించిన ఎస్ఎం కృష్ణ గారు ఏ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా సేవలు అందించారు అని అడుగుతారు. వన్ లైనర్స్, వీటికి సంబంధించి డెప్త్గా పబుల్లే. ఓకే, రూపాయి పతనం అని చెప్పి ఒక ఆర్టికల్ ఉందన్నమాట. రూపాయి పతనం, ఒక డాలర్ ఇస్తే అరవై ఆరు పాయింట్ ఒకటి ఐదు రూపాయలు మనం చెల్లించాల్సి వచ్చేది ఎప్పుడు? రెండు వేల పదిహేనులో. కానీ ప్రస్తుతం ఎనభై నాలుగు పాయింట్ ఏడు సున్నా ఇవ్వాల్సి వస్తుంది అనమాట. ఎనభై నాలుగు ఒక డాలర్ మనకి మనకి ఇచ్చినట్లయితే మనం ఎనభై నాలుగు రూపాయల డెబ్బై పైసలు మనం అయితే ఇవ్వాలి. దానికి సంబంధించి ఒక చిన్న అబ్స్ట్రాక్ట్ లాగా అయితే ఇవ్వడం జరిగిందనమాట ఈనాడు పేపర్లో. పర్యాటక రంగంలో కొత్త పుంతలు అని చెప్పేసి పర్యాటక రంగానికి సంబంధించి నిన్నైతే ఒక జీవో ఇచ్చారు. ఎంఎస్ఎంఈలకి ఇచ్చే ఇతర ప్రోత్సాహాలు దీనికి వర్తించ వర్తించాయని చెప్పి ఇచ్చారు. వాటిలో ఎలా ఉన్నాయంటే కరెంటు ఎకానమీలో, కరెంట్ ఏపీ ఎకానమీలో కొంచెం ఇంపార్టెంట్ అవుద్ది. కేటగిరీ వన్కి కేటగిరీలో micro, small, medium, large, mega large, ultra mega large అంటారు వీటిని. వాటికి ఎంతెంత ఇచ్చారంటే కోటి వరకు కోటి వరకు క్యాపిటల్ ఉంటే zero point two five percent zero point two five government subsidy ఇస్తుంది అనమాట. అలాగా పది కోట్లు అయితే వన్ పాయింట్ ఫైవ్ వరకు, పది నుంచి యాభై కోట్లు ఉంటే ఏడు పాయింట్ ఐదు కోట్ల వరకు, యాభై నుంచి రెండు వందల యాభై కోట్లు ఉంటే పది వరకు, రెండు వందల యాభై నుంచి ఐదు వందలు ఉంటే ఇరవై ఐదు వరకు, ఐదు వందలు ఆ పైన ఉంటే నలభై వరకు గవర్నమెంట్ రాయి తీస్తుంది అనమాట. అంటే నలభై ఎన్ని కోట్లు, ఇవన్నీ కోట్లు, ఫిగర్స్ ఇన్ క్రోర్స్ అనమాట. వీటికి సంబంధించి నిన్నైతే ఒక జీవో అయితే వర్తించింది, దానికి సంబంధించిన ఆర్టికల్ ఇది. ఓకే, నెక్స్ట్ ఆర్టికల్, ఇది ఇంపార్టెంట్ ఆర్టికల్. ఇలాంటి ఆర్టికల్స్ మనం బేసిక్గా చూసాం, ఇవన్నీ మనం బేసిక్గా చూసాం. కానీ డెప్త్కి వెళ్ళాల్సిన ఆర్టికల్స్ ఏంటంటే ఇవి. ఐఐఎస్సికి ఢిల్లీకి నిన్న క్యూఎస్ ర్యాంకింగ్స్ వాళ్ళు కొన్ని ర్యాంక్స్ అయితే ఇచ్చారు. వాటిల్లో ప్రపంచంలోనే మొదటి యూనివర్సిటీగా టొరంటో యూనివర్సిటీ ఉంది. టొరంటో యూనివర్సిటీ క్యూఎస్ ఇటీవల విడుదల చేసిన క్యూఎస్ ర్యాంకింగ్స్లో మొదటి స్థానంలో నిలిచిన యూనివర్సిటీ అని అడుగుతారు. దానికి ఆన్సర్ ఏం చెప్పాలంటే టొరంటో యూనివర్సిటీ. రెండో స్థానంలో ఈటీహెచ్ జ్యూరిక్ రెండో స్థానం సరిపెట్టుకుంటే స్వీడన్లోని Lund university, university of California, Berkeley university మొత్తం మూడు కలిసి మూడో స్థానంలో నిలిచాయి. అదేవిధంగా భారతదేశానికి సంబంధించి నూట డెబ్బై ఒక్క స్థానంలో సస్టైనబిలిటీలో ఐఐటి ఢిల్లీ నిలిచింది. ఇది ఇంపార్టెంట్. ఐఐటి ఢిల్లీ ఎన్నో స్థానం? నూట డెబ్బై ఒకటో స్థానం. ఇది ఫస్ట్ పాయింట్ చూడండి. టొరంటో యూనివర్సిటీ ఫస్ట్ ర్యాంక్లో ఉంది, లండన్లో లండ్ యూనివర్సిటీ సెకండ్ ర్యాంక్లో ఉంది. అక్కడ వరకు చాలు. మనం మన ఇండియాకి వచ్చేస్తే సస్టైనబిలిటీలో ఐఐటి ఢిల్లీ నూట డెబ్బై ఒకటవ ర్యాంక్ని అయితే పొందింది. ఐఐటి ఢిల్లీ నూట డెబ్బై ఒకటవ ర్యాంక్ని అయితే పొందింది. ఇంకా టాప్ ఫిఫ్టీలో Indian Institute of Science, Indian Institute of Science environmental ఎడ్యుకేషన్లో ప్రపంచంలో టాప్ ఫిఫ్టీ జాబితాలో మొదటిగా నిలిచింది. ఇక్కడ వరకు చాలు మనకి. ఓకే, I పద్దెనిమిదిన ఐఎన్ఎస్ నిర్దేశక్ జాతికి అంకితం అని చెప్పి ఒక ఆర్టికల్ ఇచ్చారు. ఐఎన్ఎస్ నిర్దేశక్ అనేది ఏ ఏ రేవు పట్టణంలో ఉందంటే విశాఖపట్నం రేవు పట్టణంలో జాతికి అంకితం చేశారు ఐఎన్ఎస్ నిర్దేశక్. ఓకే, ఐఎన్ఎస్ నిర్దేశక్ పేరు గుర్తుపెట్టుకోండి. విశాఖపట్నంలో ఇటీవల దానికి సంబంధించి అయితే జాతిని ఉద్దేశించి అయితే జాతికి అయితే అంకితం చేశారు. అంతే, ఈ ఆర్టికల్స్ అంతా మనకు అంత అవసరం లేదు.
అమెరికా పౌర ఇటీవల కాలంలో అమెరికాలో డొనాల్డ్ ట్రంప్ అధికారం చేపట్టిన తర్వాత, అధికారం చేపట్టబోతున్నారు, ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఒక్కొక్క విభాగానికి విభాగాధిపతులను అయితే నియమించుకుంటూ వస్తున్నారు అన్నమాట. ఆ క్రమంలో సహాయ సహాయ అటార్నీ జనరల్గా హర్మీత్ హర్మీత్ దిల్లాన్ని హర్మీత్ ధిల్లాన్ని ఎన్ని ఎన్నికైతే చేశారనమాట. ఆవిడ భారతీయ మూలాలున్న వ్యక్తి కాబట్టి ఇంపార్టెంట్ అవుద్ది, గుర్తుపెట్టుకోండి. అమెరికా పౌర సహాయక అటార్నీ జనరల్గా ఇటీవల ఎన్నికైన వ్యక్తి ఎవరు అని చెప్పి డైరెక్ట్గా అడుగుతారు. భారతీయ అమెరికన్ హర్మీత్ ధిల్లాన్. ఓకే, రా పుతిన్తో రాజ్నాథ్ భేటీ అని చెప్పారు. ఎస్ ఫోర్ ఈ ఆర్టికల్ యొక్క సారాంశం ఏంటంటే ఎస్ ఫోర్ హండ్రెడ్ క్షిపణులను ఏ దేశం నుంచి భారతదేశం గ్రహించిందని అడిగితే ఎస్ ఫోర్ హండ్రెడ్ క్షిపణులను ఎస్ ఫోర్ హండ్రెడ్ క్షిపణులను భారతదేశం రష్యా నుంచి గ్రహించింది రష్యా నుంచి గ్రహించింది. ఇదే క్రమంలో ఫ్రాన్స్ నుంచి మనం ఇదేదో ఎస్ ఫోర్ హండ్రెడ్ అనే టాపిక్ వచ్చింది కాబట్టి ఫ్రాన్స్ నుంచి మనం రఫేల్ని తీసుకొస్తున్నాం. ఫ్రాన్స్ నుంచి మనం ఏం తీసుకొస్తున్నాం అంటే రఫేల్ని తీసుకొస్తున్నాం. ఈ క్వశ్చన్ అడిగారు ఎస్ఐ రెండు వేల రెండు వేల పద్దెనిమిది నోటిఫికేషన్ ప్రిలిమ్స్లోనో మెయిన్స్లోనో ఇలాంటి క్వశ్చన్ అడిగారు. సేమ్ కాన్సెప్ట్లో రష్యా నుంచి ఎస్ ఫోర్ హండ్రెడ్ మనం తీసుకొస్తున్నాం కాబట్టి అది కూడా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఈ ఆర్టికల్ దానికి వెళ్ళినట్లయితే అంటే ప్రతి ప్రతి ఆర్టికల్ మొత్తం చదువుకుంటా వెళ్తే టైం వేస్ట్ అవుతుంది, మీ టైం వేస్ట్ అవుతుంది. కాబట్టి నేను ఏం చేస్తుంటే వాటికి సంబంధించి నోట్స్లో మనం ఎక్కడైతే రాసుకోవాలో ఎక్కడైతే ఫోకస్ చేయాలో వాటిని మీకు బ్రీఫ్గా ఇస్తున్నాను. సో that మీకు టైము ఇంకా హాఫ్ అన్ అవర్ నుంచి ట్వంటీ మినిట్స్ తగ్గిందనమాట. ఓకే, ఇటీవల రెండు వేల ఇరవై నాలుగు మొత్తంలో గూగుల్ నుంచి రెండు వేల ఇరవై నాలుగులో గూగుల్ నుంచి అత్యధికంగా లేదా మోస్ట్లీ సెర్చ్ టాపిక్స్లో తొలి టెన్ టాప్ టెన్లో పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. పవన్ పవన్ కళ్యాణ్ గారు టాప్ టెన్లో టాప్ ఫైవ్లోనే ఉన్నారు సారు పవన్ కళ్యాణ్ గారు. పర్సన్స్లో ఫస్ట్ ఎవరున్నారంటే వినేష్ ఫోగట్ ఉంది, తర్వాత నితీష్ కుమార్ గారు ఉన్నారు, తర్వాత చిరాగ్ పాస్వాన్, హార్దిక్ పాండ్యా ఉన్నాడు, ఐదో స్థానంలో పవన్ కళ్యాణ్ ఉన్నారు. ట్రెండింగ్ సెర్చెస్లో ఫస్ట్ వచ్చి ఐపీఎల్ అనేది ఉంది, రెండోది టీ ట్వంటీ వరల్డ్ కప్ ఉంది, మూడోది బీజేపీ పార్టీ ఉంది, నాలుగోది government twenty twenty four elections ఉన్నాయి, ఐదోది ఒలింపిక్స్ ఉందన్నమాట. అదేవిధంగా సినిమా సంబంధించి టాప్ టూలో కల్కి ఉంది, టాప్ వన్లో స్త్రీ టూ ఉంది, ట్వెల్త్ ఫెయిల్ టాప్ త్రీలో ఉంది. పర్యాటక ప్రదేశాల్లో అబర్ బైజాన్ ఉంది, అబర్ బైజాన్ రెండో ప్లేస్లో బాలి ఉంది. ఇండియా నుంచి మనాలి మనాలి ఉంది, కాశ్మీర్ ఉంది, ఓకే అయోధ్య కూడా ఉంది, సౌత్ గోవా ఉంది. టాప్ టూలో చాలా ఉన్నాయి. పర్యాటక ప్రదేశాల్లో భారత్ సంబంధించి చాలా చాలా మాత్రం కవర్ అయినాయి అన్నమాట. ఇది వన్ నేషన్ వన్ సబ్స్క్రిప్షన్ అనేది ఇంపార్టెంట్ అవుద్ది. జనవరి ఫస్ట్ రెండు వేల ఇరవై ఐదు నుంచి జనవరి ఫస్ట్ రెండు వేల ఇరవై ఐదు నుంచి One nation one subscription అనే స్కీమ్ అయితే ఇంప్లిమెంట్ అవుతుందని చెప్పి దీనికి సంబంధించి ఒక ఆర్టికల్ ఉంది. దీంట్లో ఈ ఆర్టికల్ ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ యూనివర్సిటీస్ ఉన్నాయి ఇండియాలో. యూనివర్సిటీస్లో ఒక ఒక్కొక్క స్టూడెంట్ ఏం చేయాలంటే ప్రతి యూనివర్సిటీ యొక్క మ్యాగజైన్స్ తీసుకుంటూ ఉండాలి. అలా కాకుండా ఫారెన్ మ్యాగజైన్స్కి, ఇండియన్ మ్యాగజైన్స్కి మొత్తానికి సంబంధించి వన్ సబ్స్క్రిప్షన్ తీసుకుంటే చాలు, మొత్తం ఆల్ ఓవర్ ఇండియా ఇదైతే వర్తిస్తుందని చెప్పి వన్ నేషన్ వన్ సబ్స్క్రిప్షన్ అనే స్కీమ్ అయితే ఇచ్చారు అనమాట. ఇంపార్టెంట్ అవుద్ది ఇది, డైరెక్ట్ క్వశ్చన్స్ అడుగుతారు ఇలాంటి వాటిని. దేశంలోని ఐఐటీలు, విద్యాలయ విశ్వవిద్యాలయాలు సహా ప్రభుత్వ నిధులతో నడిచే ఉన్నత విద్యా సంస్థల్లో కోటి ఎనభై లక్షల మంది విద్యార్థులకు ప్రయోజనం కలిగించే one one nation one subscription subscription ఒక దేశం ఒక సబ్స్క్రిప్షన్ కార్యక్రమం అనేది జనవరి ఒకటి నుంచి ప్రారంభం కానుంది. దీనికి ప్రపంచవ్యాప్తంగా ప్రఖ్యాత జర్నళ్లలో ప్రచురితమైన పరిశోధన పత్రాలు మన విద్యార్థులకు అందుబాటులోకి వస్తాయి. పదమూడు వేల నాలుగు వందల అంతర్జాతీయ జర్నాలు విజ్ఞాన విజ్ఞానం, సాంకేతికత, ఇంజనీరింగ్, వైద్యం, గణితం, మేనేజ్మెంట్, సాంఘిక శాస్త్రం, హ్యుమానిటీస్ వంటి అంశాలపై ప్రకటనలు వెలువరిస్తుంటాయని కేంద్ర ప్రభుత్వ ప్రధాన సాంకేతిక సలహాదారు ఎస్కే సూద్ వెల్లడించారు. ఒక దేశం ఒక సబ్స్క్రిప్షన్ మొదటి దశ కార్యక్రమం ఆయా ప్రచురణలో అన్ని దేశ పరిస్థితుల్లో అందుబాటులోకి వస్తాయన్నారు. ఓకే, మనకి ఏం ఇంపార్టెంట్, ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది? ఫస్ట్ జనవరి రెండు వేల ఇరవై ఐదు న్యూ ఇయర్కి స్టార్ట్ అవుతుంది. ఒకటి దాని స్కీమ్ పేరు ఏం పేరు? One nation one subscription. Question ఈ విధంగా అడిగాను అనుకోండి, ఒక వన్ నేషన్ వన్ సబ్స్క్రిప్షన్ అనే ప్రోగ్రామ్ దేనికి సంబంధించింది? Tata Sky, Reliance D T H, act twenty four by seven వాటికి సంబంధించిందా? కాదు, జర్నల్కి సంబంధించింది, మ్యాగజైన్కి సంబంధించింది, చదువుకు సంబంధించింది, ఎడ్యుకేషన్ సంబంధించింది. ఓకే, చూడండి కరెంట్ అఫైర్స్లో నా మూడు పాయింట్స్ ఇచ్చారు. ఇవి ఆల్రెడీ మనం రెగ్యులర్ కరెంట్ అఫైర్స్ కవర్ చేసాయి. ఒకసారి మనం దీనికి సంబంధించి కూడా స్పీడ్గా లాగేద్దాం. రెండు వేల నుంచి నిన్న ఎస్టర్డే కరెంట్ అఫైర్స్ ఎవరైతే ఫాలో అయ్యారో వాళ్ళకైతే నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. రెండు వేల నుంచి ఏప్రిల్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ మధ్య వచ్చిన విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు ఎఫ్డిఐలు ఏ దేశం నుంచి అత్యధికంగా వచ్చాయంటే ఫస్ట్ వన్ వచ్చి మారిషస్ నుంచి వచ్చాయి. Mauritius twenty five percent. Second ప్లేస్లో వచ్చి సింగపూర్ ఉంది, సింగపూర్ సింగపూర్ ఉంది. థర్డ్ ప్లేస్లో వచ్చి యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా ఉంది. ఫోర్త్ ప్లేస్లో వచ్చి నెదర్లాండ్స్ ఉంది. ఈ ప్లేసెస్ గుర్తుపెట్టుకోండి, మీరు నేరుగా డైరెక్ట్ కడతారు. ఫస్ట్ ప్లేసులో సింగపూర్ ఉందని ఇస్తారు, కాదు, సింగపూర్ కాదు, మారిషస్. భారతదేశానికి రెండు వేల నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య వచ్చిన విదేశీ ప్రత్యక్ష పెట్టుబడుల జాబితాలో అగ్రస్థానంలో నిలిచిన దేశం ఏంది? మారిషస్. ఇనఫ్. ఓకే, రెండో ప్లేస్లో సింగపూర్, మూడో ప్లేస్లో U S A, United States of America.
ఆర్టికల్ నెంబర్ టూకి వస్తే Reserve Bank of India twenty sixth governor జనరల్గా సంజయ్ మల్హోత్రా అని చెప్పి నిన్న మనం డిస్కస్ చేసాం. ట్వంటీ ఫిఫ్త్గా శక్తికాంత్ దాస్ ఉన్నారు, శక్తికాంత్ దాసు. ట్వంటీ సిక్స్త్లో ఎవరున్నారంటే సంజయ్ మల్హోత్రా ఉన్నారు, సంజయ్ మల్హోత్రా. ఫస్ట్ ఎవరున్నారంటే ఓస్బర్న్ స్మిత్ ఉన్నారు, ఓ స్మిత్ ఉన్నారు. ఫస్ట్ ఈయన ఫారినరు. మొదటి భారతీయుడు ఎవరంటే సిడి దేశ్ముఖ్ ఉన్నారు, సిడి దేశ్ముఖ్. దీంట్లో ఇంకొక ఆర్టికల్ ఇంకొకటి ఏంటంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా గవర్నర్ని ఎవరు అపాయింట్ చేస్తారో అని అడుగుతారు. ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియానా, ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియానా? ఆప్షన్ ఏంది దానికి ఆన్సర్ ఏంటంటే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కాదు, ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా కాదు, క్యాబినెట్స్ కమిషన్ కాదు, ఆర్థిక వ్యవహారాల శాఖ కార్యదర్శి కాదు, ఎవరు కాదు. ఎవరంటే భారతదేశం యొక్క finance minister, union ministry for finance. మనకి ఎవరున్నారు? మనకి union minister of finance Nirmalamma, Nirmala Sitharaman. Okay, Nirmala Sitharaman గారు అపాయింట్ చేస్తారు. ఇది ఇంపార్టెంట్ అవుద్ది. ఎన్నేళ్ళు అంటే త్రీ ఇయర్స్, టర్మ్ కూడా ఇంపార్టెంట్ ఏం కాదు, త్రీ ఇయర్స్. రాజస్థాన్కి సంబంధించిన వ్యక్తి Sanjay Malhotra, appointed by finance minister. Pre guided pre guide I N S తుషిల్ని నిన్న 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 కరెంట్ అఫైర్స్లో మనం డిస్కస్ చేసాం. మనం కవర్ చేసిన కరెంట్ అఫైర్స్ అన్నీ కూడా ఈనాడు ఆర్టికల్స్లో ఇచ్చే వీళ్ళందరూ పెద్దోళ్ళు, మనలాంటి మనలాంటి వాళ్ళు కాదనమాట, వీళ్ళు చాలా పెద్దోళ్ళు. వీళ్ళు వీళ్ళు ఇస్తున్నారు, వీళ్ళ కాడికి ముందే మనం కవర్ చేస్తున్నాం. ఓకే, మనం ఒక అడుగు ముందే, ఒక స్టెప్ ముందే ఉన్నాం మనం. ఓకే, కరెంట్ అఫైర్స్ ఎవరైతే ఇస్తారో వీళ్ళు చాలా ఎక్స్పర్ట్స్ అయితే కదా, సబ్జెక్ట్ ఎక్స్పర్ట్ అయితేనే కదా ఈనాడులో వేస్తారు. వాటికి సంబంధించిన కరెంట్ అఫైర్స్ కూడా మనం ముందుగానే డిస్కస్ చేసేస్తున్నాం అనమాట. ఓకే, అధునాతన guided missile frigate frigate I N S Tushil రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ తొమ్మిదిన భారత నౌకాదళంలో లాంఛనంగా చేరింది. ఎక్కడి నుంచి వచ్చింది? రష్యా నుంచి వచ్చింది. కలిస్గ్రాడ్ నగరంలో ఈ కార్యక్రమానికి రాజ్నాథ్ సింగ్ అధ్యక్షత వహించారు. దినేష్ కే త్రిపాఠి గారు దినేష్ కే త్రిపాఠి గారు ఇతర సీనియర్ అధికారులు కూడా. ఓకే, రష్యా నుంచి వచ్చింది. రాజ్నాథ్ సింగ్ పాల్గొన్నారు. ప్రజెంట్ నావికాదళ చైర్మన్ ఎవరున్నారంటే డీకే సింగ్. ఆల్మోస్ట్ మనం నిన్న నిన్నటి కరెంట్ అఫైర్స్ ఇవి. తొలిసారిగా కోర్టుకి ఇది ఇక్కడ వరకు మనం ఈనాడు కరెంట్ అఫైర్స్ అయితే కవర్ చేసాం. ఇప్పుడు ఏంటంటే సాక్షి సాక్షి సంబంధించిన కరెంట్ అఫైర్స్ అయితే మనం డిస్కస్ చేద్దాం. తొలిసారిగా కోర్టుకి ఎక్కిన నెతన్యాహు అని ఉంది. నెతన్యాహు ఎవరంటే prime minister of prime minister of Israel అనమాట. ఇజ్రాయెల్ యొక్క ప్రధానమంత్రి ఎవరంటే బెంజమిన్ నెతన్యాహు. ఈయన కోర్టుకి కోర్టు మెట్లకి ఎక్కుతాడు. అక్కడ సంబంధించిన అవినీతి విచారాలు అవన్నీ మనకు అనవసరం. మనకేం కావాలి? కరెంట్ అఫైర్ కావాలి. ఇజ్రాయెల్ నెతన్యాహు అనే ఆయన వార్తలు నిలిచిన వ్యక్తి కాబట్టి ఆయన ఎవరు? ప్రధానమంత్రి of prime minister of Israel. Okay, చూడండి, నేను డెప్త్కి వెళ్ళాల్సిన దగ్గర చాలా డెప్త్కి వెళ్ళి దానికి సంబంధించి స్టాటిక్ని కూడా ఇస్తున్నాను. ఎక్కడైతే మనం స్కిప్ చేసి టైం సేవ్ చేసుకోవాలో ఆ దాన్ని నేను స్కిప్ చేస్తున్నాను అనమాట. If at all you have some more time, మీరు దానిలో గో హెడ్, మీరు దాన్ని ఖచ్చితంగా చదవండి, డెప్త్గానే చదవండి, మీరు డెప్త్గానే చదవాలని నేను నేను కోరుకుంటున్నాను. ఏపీ తీరం వెయ్యిన్ని ఇరవై ఎనిమిది ఉండాల్సింది వెయ్యిన్ని ఇరవై ఏడు పాయింట్ యాభై ఎనిమిది కిలోమీటర్. టెన్త్ క్లాస్ మెటీరియల్ చూసినట్లయితే థౌజండ్ నైన్ ఎయిట్ కిలోమీటర్స్ ఉంటుంది, థౌజండ్ నైన్ ఎయిట్ కిలోమీటర్స్ ఉంది. అదైతే కోతకు గురయ్యి వెయ్యిన్ని ఇరవై ఏడుకి అయితే మారిందట. ఇది వెరీ ఇంపార్టెంట్. దీనికి సంబంధించి చిన్న స్టాటిక్ చెప్తాను చూడండి. ఇండియన్ మ్యాప్ మనం చూసినట్లయితే ఇలా ఉంటుంది కదా ఇండియన్ మ్యాప్. ఇక్కడ కొన్ని రాష్ట్రాలు ఉంటాయి, ఇక్కడ కొన్ని రాష్ట్రాలు ఉంటాయి, ఇక్కడ విదేశీ సరిహద్దులు ఉంటాయి, ఇక్కడ హిమాలయస్ ఉంటాయి, ఇక్కడ విదేశీ సరిహద్దులు ఉంటే ఇటు సైడ్ చూడండి గుజరాత్, మహారాష్ట్ర, గోవా, కర్ణాటక, కేరళ. ఇటు సైడ్ వచ్చి వెస్ట్ బెంగాల్, ఒడిస్సా, ఏపీ, తమిళనాడు. మొత్తం ఎన్ని ఉన్నాయి చెప్పండి? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది. భారతదేశం మొత్తం తీరరేఖ కలిగిన రాష్ట్రాలు ఎన్ని? తొమ్మిది. Okay, clear. దీంట్లో అత్యధికంగా తీరరేఖ కలిగిన రాష్ట్రం గుజరాత్, రెండో అత్యధికంగా తీరరేఖ కలిగిన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. అలా కాకుండా తూర్పు తీర ప్రాంతంలో అత్యధికంగా తీరరేఖ కలిగిన ప్రాంతం ఏది అని అడిగితే ఆంధ్రప్రదేశ్. పశ్చిమ తీరరేఖలో అత్యధికంగా అంటే గుజరాత్. ఇలా ఈ ఈ బిట్ అడిగారు మేము రాసి నేను ఎగ్జామ్ రాసినప్పుడు, తూర్పు తీరరేఖ ప్రాంతంలో అత్యధిక పొడవైన తీరరేఖ కలిగిన రాష్ట్రం ఏదని చెప్పి ఫస్ట్ ఆప్షన్ గుజరాత్ ఇచ్చారు. మన వాళ్ళందరూ గుజరాత్ పెట్టొచ్చారు. మనం డెప్త్గా చదువుతాం కాబట్టి మనం ఏపీ అని పెట్టాలన్నమాట ఆన్సరు. ఓకే, ఇప్పుడు ఈ ఆంధ్రప్రదేశ్ తీరరేఖ సంబంధించి ఒక ఆర్టికల్ అయితే సాక్షి పేపర్లో ఇచ్చారనమాట. మొత్తం భారతదేశ దీన్ని కొంచెం మనం డెప్త్గా అయితే చదవాల్సి వస్తుంది, డెప్త్గానే చదవాలి, జాగ్రఫికల్గా కొంచెం ఇంపార్టెంట్ అవుద్ది. ఏపీ తీరరేఖ వెయ్యిన్ని ఇరవై ఏడు పాయింట్ ఐదు ఎనిమిది కిలోమీటర్లు ఇచ్చారు. భారతదేశ తీరరేఖ పొడవు పదకొండు వేల తొంభై ఎనిమిది కిలోమీటర్లు. భారతదేశ తీరరేఖ పొడవు పదకొండు వేల తొంభై ఎనిమిది పాయింట్ ఎనిమిది ఒక కిలోమీటర్లు. కేంద్ర జల సంఘం తాజా అధ్యయనాలు వెల్లడి.
గత అధ్యయనం ప్రకారం తీరరేఖ పొడవు ఏడు వేల ఐదు వందల పదహారు పాయింట్ ఆరు కిలోమీటర్లు. ఎక్కువ తీరరేఖ కలిగిన రాష్ట్రాల్లో గుజరాత్ ఫస్ట్ ఉంది, రెండో స్థానానికి తమిళనాడు చేరింది, మూడో స్థానంలో ఏపీ ఉంది. ఇది ఇంపార్టెంట్, మారిపోయింది లెక్క. ఇప్పుడు నేనేం చెప్పాను, రెండో స్థానంలో ఏపీ ఉందని చెప్పాను, అది రెండు వేల ఇరవై నాలుగు వరకు. ఇప్పుడు ఏమైందంటే తమిళనాడుకి వెళ్ళిపోయింది, రెండో స్థానం తమిళనాడు వెళ్ళిపోయింది, మూడో స్థానంలో ఏపీ వెళ్ళింది. ఈ కరెంట్ అఫైర్ని కానీ మనం కానీ మిస్ అయితే ఒక ఒక బిట్ ఖచ్చితంగా వస్తుంది ఈ టాపిక్లో, Hundred percent top hundred percent bit వస్తుంది. మీరు రాసే ఎగ్జామ్లో రాకపోయినా ఏదో ఒక ఎగ్జామ్లో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో రాయబోయే ఏదో ఒక ఎగ్జామ్లో దీనికి సంబంధించిన హండ్రెడ్ పర్సెంట్ బిట్ వస్తుంది, రాసి పెట్టుకోండి. కేంద్రపాలిత ప్రాంతాల్లో తొలి స్థానంలో అండమాన్ నికోబార్ దీవులు ఉన్నాయి. అత్యధికంగా కోతకు గురవుతున్న రాష్ట్రాల్లో బెంగాల్ ఫస్ట్ ఉంది, నాలుగో స్థానంలో ఏపీ ఉంది. ఓకే, దీనిలో ఆంధ్రప్రదేశ్ తీరరేఖ పొడవు ఎన్ని కిలోమీటర్లు అని అడిగితే తొమ్మిది వందల డెబ్బై మూడు పాయింట్ ఏడు కిలోమీటర్లను వెంటనే చెప్పేస్తారు. కాగా అది గతం. కేంద్ర జల సంఘం సిడబ్ల్యూసి అంచనా అధ్యయనం నిర్వహించిన అధ్యయనంలో ఏపీ తీరరేఖ పొడవు వెయ్యిన్ని ఇరవై ఏడు పాయింట్ ఐదు ఎనిమిది కిలోమీటర్లు అని తేల్చింది. గత అధ్యయనం ప్రకారం దేశ పశ్చిమ తూర్పు తీరరేఖల పొడవు ఏడు వేల ఐదు వందల పదహారు పాయింట్ ఆరు కిలోమీటర్లు కాగా తాజాగా నిర్వహించిన అధ్యయనంలో అది పదకొండు వేల తొంభై ఎనిమిది పాయింట్ ఎనిమిది కిలోమీటర్లు తేలింది. ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించి దేశంలో తీర ప్రాంతంపై సిడబ్ల్యూసి విస్తృతంగా అధ్యయనం చేసిన పలు కీలక విషయాలు వెల్లడించింది. ఇరవై మూడు ఒకటి ఎనిమిది మూడు ఒకటి రెండు లక్షల ముప్పై ఒక వేల ఎనిమిది వందల ముప్పై ఒక కిలోమీటర్ల మేర కోత అయితే విధించిందనమాట. దేశంలో ఇప్పటి వరకు రెండు లక్షల ముప్పై ఒక్క వెయ్యి ఎనిమిది వందల ముప్పై ఒక్క కిలోమీటర్ల పొడవున తీరం కోతకు గురైందని కేంద్ర జల సంఘం తేల్చింది. మరో పద్దెనిమిది యాభై ఐదు పాయింట్ సున్నా రెండు కిలోమీటర్ల పొడవున తీర ప్రాంతం కోతకు గురవుతుంది. పశ్చిమ బెంగాల్లోని తీర ప్రాంతం అధికంగా కోతకు గురవుతుంటే పశ్చిమ బెంగాల్లోని తీర ప్రాంతం అధికంగా కోతకు గురవుతుంటే ఇంపార్టెంట్ అవుద్ది. తీర ప్రాంతం ఎక్కువగా కోతకు గురవుతున్న రాష్ట్రాల్లో ఒడిశా, కేరళ, ఆంధ్రప్రదేశ్ వరుసగా రెండు మూడు రెండు నాలుగు రెండు మూడు నాలుగు స్థానాలు నిలిచాయి. మన రాష్ట్రంలో ఇప్పటికే రెండు వందల డెబ్బై రెండు పాయింట్ మూడు నాలుగు కిలోమీటర్ల పొడవున తీర ప్రాంతం కోతకు గురైంది. మరో నాలుగు వందల ముప్పై నాలుగు పాయింట్ రెండు ఆరు కిలోమీటర్ల పొడవున తీర ప్రాంతం కోతకు గురవుతుంది. మూడు వందల ఇరవై పాయింట్ తొమ్మిది ఎనిమిది కిలోమీటర్ల పొడవున తీర ప్రాంతం కోతకు గురి కాకుండా సురక్షితంగా ఉంది. తూర్పుగోదావరి, కృష్ణా, నెల్లూరు జిల్లాలో తీర ప్రాంతం అధికంగా కోతకు గురైంది. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉప్పాడ ప్రాంతంలో తీరరేఖ అధికంగా కోతకు గురైంది. ఉప్పాడ వాతావరణ మార్పుల వల్ల సముద్రపు నీటి మట్టం పెరగడం, అలల ఉధృతి తీవ్రమవడం, తుఫానుల అధిక ఉధృతితో నదులు ప్రవహించడం వల్ల సముద్ర తీర ప్రాంతం కోతకు గురవుతుంది. సహజ సిద్ధంగా ఏర్పడిన మడ అడవులను నరికివేయడం, పగడపు దిబ్బలను తవ్వేయడం, సముద్రపు నాచు తొలగించడం వల్ల తీర ప్రాంతం భారీ ఎత్తున కోతకు గురి కావడానికి దారితీస్తుంది.
తీర ప్రాంతం అధికంగా కోతకు గురవుతుండడం వల్ల ఉప్పు నీరు చొచ్చుకొస్తుంది. దీంతో తీర ప్రాంతం ఉప్పు నీటి కయ్యలుగా మారుతుంది. తీరం కోతకు గురవడం వల్ల ఆ ప్రాంతంలో నివసించే ప్రజల మనుగడ ప్రశ్నార్థకంగా మారుతుంది. తీర ప్రాంతం కోతకు గురి కాకుండా రక్షణ చర్యలు చేపట్టకపోతే ఉత్పాతాలు తప్పవని, మానవ మనుగడకి ప్రమా ప్రశ్నార్థకమవుతుందని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను సిడబ్ల్యూసి హెచ్చరించింది. సీ వాల్ తీరానికి వెంబడి గోడ నిర్మించడం, రాళ్లతో రివిట్ చేయడం, ఇతర రక్షణ చర్యలకు ద్వారా తీర ప్రాంతం కోతకు గురి కాకుండా రక్షించవచ్చని సూచించింది. ఏపీలో ఉప్పాడ ప్రాంతంలో తక్షణం చర్యలు చేపట్టాలని సిడబ్ల్యూసి ప్రతిపాదించింది. సి మనకేంది ఇంపార్టెంట్ అంటే దీంట్లో ఫస్ట్ వన్ వచ్చి భారతదేశంలో అత్యధిక పొడవైన తీరరేఖ కలిగిన రాష్ట్రం ఏంటంటే గుజరాత్. రెండో రాష్ట్రంగా ఇంతకుముందు వరకు ఇంతకుముందు వరకు ఏపీ ఉంది. ఇప్పుడు ఏమైందంటే అది తమిళనాడుకి వెళ్ళిందనమాట. మూడో రాష్ట్రంగా ఏపీ ఉంది, ఇంపార్టెంట్ అవుద్ది. థర్డ్ రాష్ట్రం ఏంటంటే ఏపీ ఉంది. ఆంధ్రప్రదేశ్ మూడో రాష్ట్రం, రెండు నుంచి కోతకు గురి కావడం వల్ల మూడో రాష్ట్రానికి పడిపోయింది అనమాట. థర్డ్ ప్లేస్కి ఇంపార్టెంట్ అవుద్ది. మనం టెన్త్ క్లాస్ మెటీరియల్లో కూడా తమ్ ఏపీ అనే ఉంటుంది, ఎందుకంటే అవన్నీ ఓల్డ్ వన్ కాబట్టి. కరెంట్ అఫైర్ ఏంటంటే మారింది. గుజరాత్ ఫస్ట్ ప్లేస్లోనే ఉంది, రెండో ప్లేస్లో ఏపీ ఉండాల్సిన దగ్గర తమిళనాడు వెళ్ళింది, మూడో ప్లేస్కి ఏపీ పడిపోయింది. Okay, these are the major importance on today, will discuss later.